దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. యోబు గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనము. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. దేవునికి సమస్తమైన మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాలకు నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుడు ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, నిన్ను ఇతర వ్యక్తులు ఎవరైనా అనేక రకాల మాటల చేత, బైబిల్లో ఉంది, కత్తిపోటు వంటి మాటలు, సూటిపోటు వంటి మాటలు, ఆ మాటలు హృదయానికి ఎంతో గాయాన్ని తెప్పిస్తుంది. ఆ గాయము ఆ మాట అన్న తర్వాతకి అన్నవాళ్ళు ఈజీగా అనేస్తారు, వదిలేస్తారు. కానీ ఆ మాట అన్న తర్వాతకి ఆ మాట పడ్డ వ్యక్తి ఎంత నొప్పితో బాధపడతాడంటే, శారీరకంగా దెబ్బలు తగిలిన దానికంటే, దెబ్బలు కొట్టిన దానికంటే ఎక్కువ ఆ మానసికంగా హృదయానికైన గాయము ద్వారా వచ్చిన నొప్పి ఎంతో తీవ్రమైన ఒత్తిడికి గురి చేస్తూ ఉంటుంది, మనిషిని కోలుకోలేకుండా చేస్తూ ఉంటుంది. అయితే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నీవు అనేక రకాల మాటలు పడుతున్నావా, నీకు నొప్పి తగలకుండా నిన్ను నేను చాటు చేస్తాను. చాటు చేస్తానంటే అర్థం ఏంటిదండి? చాటు అంటే ఎవరి చాటుకు, ఎవరి చాటుకు వెళ్ళాలి? ఒక శత్రువు మన మీదకి బాణం వేద్దామని వచ్చినప్పుడు ఒక గుట్ట వెనకాల దాచుకున్నారనుకోండి, ఒక పర్వతం వెనకాల దాచుకున్నారనుకోండి, బాణం వేసా కానీ ఆ పర్వతానికి తగులుతుంది ఆ బాణం. ముందు ఒకవేళ నిన్ను కొట్టడానికి ఒక వ్యక్తి వచ్చారనుకోండి, నీ మీదకి ఏదైనా విసిరాడనుకోండి, నువ్వు వెళ్ళి ఒక వ్యక్తి వెనకాల దాచుకున్నావు అనుకోండి, చాటు దాచుకున్నావు అనుకోండి, ఏమవుతుంది? ఆ దెబ్బ ఎవరు తగులుతుంది? ఆ ముందున్న వ్యక్తి తగులుతుంది. ఆ ముందున్న వ్యక్తి ఎవరో కాదు, ఈరోజు నీతో మాట్లాడుతున్నట్టు యేసుక్రీస్తు ప్రభువే. ఆయన చాటుకు నిన్ను చేసుకుంటా ఉన్నాడు. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయనను చాటు చేయును. ఎవరు చాటు పెట్టుకుంటాడు? ఆయన చాటుకే పెట్టుకుంటాడు. అంటే ఆ దెబ్బ ఎవరికి తగులుతుంది అన్నట్టు? దేవునికే తగులుతుంది. అంటే దెబ్బ ఈరోజు నీకొచ్చే, నీ మీదకి వచ్చే ఆ మాటల ఆ గాయము ఆయన తగులుతుందంటే, నీకంటే ముందు కొన్ని వందల వేల సంవత్సరాల క్రితము, 2000 సంవత్సరాల క్రితము నా దేవుడు కల్వరి శిలువలో బలియాగమై అక్కడ పడ్డాడు. ప్రళయం వచ్చినా నీవు దానికి భయపడవు. ఎంత పెద్ద ప్రళయం వచ్చినా, ఎంత పెద్ద భూకంపం లాంటి సమస్యలు వచ్చినా కానీ నువ్వు భయపడవు. ఎందుకంటే నువ్వు ఒక నమ్మకం ఉంటే, ఒక ధైర్యం ఉంటే, నా దేవుని చాటుకు నేను ఉన్నాను అని ఒక స్థిర ధైర్యము, ఆ యొక్క నమ్మకం నీలో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఏమవుతుందంటే వెంటనే ఆ బాధను మనం మర్చిపోగలుగుతాం. లేదనుకుంటే అమ్మో నన్ను అన్నారు, నాకు మాట్లాడినాయి, నా మీదకి సమస్య వచ్చింది, నాకు బాధలు ఉన్నాయి, నాకు రోగం ఉంది, నాకు సమస్యలు ఉన్నాయి, నాకు ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పేసి బాధపడుకుంటూ కూర్చుంటూ ఉంటాం. దేవుని వాక్యం చెప్తే ప్రళయం వచ్చినా కూడా భయపడట. ఎందుకంటే దేవుని చాటుకున్న వ్యక్తి ఎంత పెద్ద ప్రళయం వచ్చినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు ముందున్నాడు కనుక. నీవు ఆయన చాటుకు వెళ్ళగలిగినట్లయితే, చాటుకు వెళ్ళడం అంటే ఆయన సన్నిధికి రాగలిగినట్లయితే, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయగలిగినట్లయితే, నువ్వు ఆయన నమ్మగలిగినట్లయితే ఆయన చాటుకు వెళ్ళినట్లే. అప్పుడు ఏమవుతుంది? ముందు ఎంత పెద్ద శత్రు సమస్య మనకు ముందు ఎదురొచ్చినా కానీ మనము దేవుని చాటుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ దెబ్బ, ఆ నొప్పి ఎవరికి పడుతుంది? ఏసైకి పడుతుంది. ఏసైకి మన క్రొత్తన అంటే ఏసై నీ కోసం ఆల్రెడీ ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితమే గాయాల పాలయ్యాడు, ఆ దెబ్బలు అనుభవించాడు. కనుక ఆయనకు అది నొప్పి, ఆయన మీద పడదు దెబ్బ. ఎందుకంటే ఆల్రెడీ నేను భరించాను. శత్రువు అనుకుంటాడు, ఆల్రెడీ నీకు ఆల్రెడీ దెబ్బలు పడ్డాయి కదా, ఇక కొత్తగా ఏం లేదు. అంటే ఈ వ్యక్తి దేవుని చాటుకి, యేసుప్రభు చాటుకి వెళ్ళాడంటే ఇక మనం ఈ వ్యక్తిని వదిలేయాలని చెప్పి శత్రువు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నిన్ను ఎవరు ఎన్ని రకాల మాటలు అంటున్నా, లేదా నీకు ఎవరికి చెప్పుకోలేని బాధలు అంటే సమస్యలు నీకు ఎన్నున్నా కానీ దయచేసి బాధపడమాకు, ధైర్యంగా ఉండు. నేను చెప్పేటువంటి ఒక సేవకుడిగా మీకు ఇచ్చే సలహా ఏంటంటే, ఒక మాట ఏంటంటే, మనుషులు అనేవాళ్ళు అంటూనే ఉంటారండి. అనేవాళ్ళని మనం ఏమాత్రం పట్టించుకోకూడదు. యేసయ్యకు సిలువ వేసేవాళ్ళు లేకపోతే యేసయ్యకు సిలువ వేయబడేది కాదు, మన రక్షణ వచ్చేది కాదు. ఈరోజు వాళ్ళు అనేవాళ్ళు అంటేనే రేపు ఈరోజు మనం పడ్డ తర్వాత రేపు దాని దీవెన ఆశీర్వాదం వాళ్ళు చూడగలుగుతారు. వాళ్ళు అంటున్నారు, నువ్వు తిరిగి నువ్వు అంటున్నావు అనుకో, నీకు ఆశీర్వాదం ఏముండదు. వాళ్ళు అన్నప్పుడు తిరిగి నువ్వు మౌనంగా ఉండగలిగితే అప్పుడు దాని ఆశీర్వాద ఫలాన్ని ఖచ్చితంగా ఒకరు చూడగలుగుతావు. కనుక ఇంత గొప్ప వాగ్దానం దేవుడికి తెలియపరుస్తున్నాడు. నీకు ఆ నొప్పి తగలకుండా, బాధ తగలకుండా, నువ్వు నా చాటుకు వస్తే ఆ నొప్పి నీకు తగలకుండా నేను కాపాడుతాను బిడ్డ అని చెప్పేసి దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. కనుక ఈ వాగ్దానం మనం సొంతం చేసుకుందాం. తద్వారా దైవిక దీవెన ఆశీర్వాదం పొందుకుందాం. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు. నోటి మాటల చేతి వచ్చి నొప్పి నీకు తగలకుండా చాటు చేస్తానని, యా ప్రళయం వచ్చినాను మీరు దానికి భయపడరని గొప్ప వాగ్దానం ఇచ్చారు కదా, వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. నిజముగా మా జీవితాల్లో వస్తున్న కొన్ని శోధనలు, సమస్యలు, నొప్పి, బాధాకరమైన పరిస్థితులు అవన్నిటి నుంచి మాకు విడుదల దయచేసి, సహాయం దయచేయమని వేడుకుంటూ ఈ గొప్ప వాగ్దానం మా అందరి చేత నెరవేర్చి కాపాడి రక్షించుమని నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకమున తండ్రి. ఆమేన్.